హలో అందరికీ, ఈరోజు మార్నింగే వంట చేశాను. ఆకుకూర పప్పు చేశాను, పొటాటో ఫ్రై చేశాను. నాకు ఎప్పుడైనా సరే వంట చేయొద్దు అనిపించింది అంటే చాలు ఆకుకూర పప్పు, పొటాటో ఫ్రై లాంటివి అయితే చేసేస్తాను. అవైతే రెండు ఫాస్ట్గా అయిపోతాయి, ఇంక చాలా ఎక్కువ టైమే ఉంటుంది. ఇంకైతే హాలిడేస్ వచ్చేస్తున్నాయి, పీనట్స్ అయితే వేయించుదాము అనేసి అయితే లాస్ట్ వీక్ ఒక ప్యాకెట్ తీసుకుని వచ్చాను. కాకపోతే ఆల్రెడీ ఇంకొక ప్యాకెట్ కూడా ఇంట్లో ఉన్నింది. రెండు ప్యాకెట్స్ కనిపించాయి అని చెప్పి అయితే వీటిని వేయించేయాలి అని అయితే డిసైడ్ అయిపోయాను. ఇంకా హాలిడేస్ మొత్తము ఒక్కరోజు కూడా నాకు పీనట్లు వేయించే పనే ఉండకూడదు. అందులోనూ సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఈ ఎండలో ఇక్కడ ఎక్కువ హీట్ దగ్గర ఉన్నాము అనుకోండి, చెమటలు అయితే మాత్రం చాలా ఎక్కువ వచ్చేస్తాయి. మీకేమి సెంట్రల్ ఏసీ ఉంది కదా అంటారేమో, కానీ ఏసీ వేసుకొని కనుక ఈ పీనట్స్ వేయించాము అనుకోండి, వీటి లోపల నుంచి వచ్చేటువంటి పొగ అయితే మాత్రము ఇల్లు మొత్తము చుట్టేసుకుంటుంది. దానివల్ల మనకే సఫకేషన్ వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను ఎప్పుడైనా సరే డీప్ ఫ్రై చేసేటప్పుడు కానీ పీనట్స్ వేయించేటప్పుడు అయితే మాత్రము అప్ స్టేర్స్ అయితే రెండు విండోస్ ఓపెన్ చేసేస్తాను. అలాగే డౌన్ స్టేర్స్ కూడా రెండు విండోలు ఓపెన్ చేసి పెడతాను. వాటి వల్ల అయితే ఫ్రెష్ ఎయిర్ లోపలికి వస్తూ ఉంటుంది. వీటితో పాటు ఎగ్జాస్ట్ కూడా అయితే నేను హైలోనే పెట్టేస్తాను. అప్పుడైతేనే ఇంటి లోపల మనం ఉండగలుగుతాము, లేకపోతే అస్సలు అయితే ఉండలేము. ఇది ఎప్పుడు ఆల్రెడీ క్లోజ్డ్ హౌస్ ఉంటుంది కాబట్టి మనం ఈ పొగలన్నీ అయితే ఇంట్లో పెట్టుకొని ఉంటే మనకే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నేనైతే పీనట్స్ని కొంచెం ఎక్కువగానే వాడేస్తాను. మా ఇంట్లో చట్నీకి పీనట్స్ కావాలి, పచ్చడి చేయడం కోసము, గుత్తి వంకాయకి, సొరకాయ కర్రీకి కానీ వంకాయ కర్రీకి కానీ, వీటితో పాటు అయితే అప్పుడప్పుడు స్నాక్స్ కూడా మా ఇంట్లో పీనట్లే తినేస్తారు. అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే నేను వేయించి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా రేపైతే కూడా హాఫ్ డేనే స్కూలు, నేనైతే ఇంకా వేయించుకోలేను అని చెప్పేసి అయితే నేను ముందుగానే అన్ని వేయించి పెట్టేసుకుంటున్నాను. ఈ రోజు చాలా ఎక్కువ పని ఉంది అని చెప్పేసి అయితే మార్నింగ్ వంట అయిపోయిన తర్వాత కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకొని 12:30కి అలాగైతే వర్క్ స్టార్ట్ చేశాను. ఇదంతా ఫినిష్ అయ్యే లోపలైతే మాత్రము 2:30 3 o'clock అయిపోయింది. పీనట్లయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. అవి కొంచెం చల్లారాలి, వాటిపైన ఉన్నటువంటి తప్పకం తీయడం కోసం అయితే మాత్రం. వీకెండ్ అయితే కొన్ని సామాన్లు తీసుకుని వస్తాము. వీక్ మధ్యలో కూడా వన్ డే వెళ్ళేసి అయితే ఇంకొన్ని సామాన్లు తీసుకొచ్చుకుంటాం అనమాట. అన్నీ ఒకే రోజు అయితే తీసుకురాము. మధ్యలో నేను కొన్ని మర్చిపోయి ఉంటాను కాబట్టి అందుకని వీక్ మధ్యలో వెళ్తే అది కూడా కవర్ అవుతుంది అని చెప్పి అయితే వీక్ మధ్యలో కూడా ఇంకోసారి వెళ్తూ ఉంటారు మా ఇంట్లో. వీకెండ్ షాపింగ్లో అయితే మాత్రం కాస్ట్కో, శామ్స్ క్లబ్, ఇండియా బజార్ ఉంటాయన్నమాట. వీక్ మధ్యలో వెళ్ళేదైతే మాత్రము వాల్మార్ట్కి ఒక్కదానికే వెళ్తారు, లేదంటే స్ప్రౌట్స్కి వెళ్తాము. ఈ రెండిట్లో ఏదో ఒకదానికైతే మాత్రమే వెళ్తాము. ఇంకా ఎగ్స్, యోగర్ట్, కొన్ని బనానాస్ తీసుకొచ్చాము, మిల్క్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఇంకా కూల్ డ్రింక్స్ ఏదో ఒకటి కావాలి. వీటితో పాటు అయితే ఐస్ క్రీమ్ కూడా కొనాలి. ఐస్ క్రీమ్ అయితే ఏం కొనలేదు కానీ కూల్ డ్రింక్ అయితే మాత్రం తీసుకొచ్చాము. మా ఇంట్లో అయితే మాత్రం ఓన్లీ స్ప్రైట్ ఒకటే తాగుతాము, లేదంటే 7 అప్ లాంటిది ఏదైనా ఉంటే తాగుతాము. కోక్ అయితే మాత్రము అసలు తాగము. ఎప్పుడైనా తెస్తే కూడా డైట్ కోక్ ఉంటుంది కదా, అది తీసుకొస్తాము. తీసుకొచ్చా కానీ మేము అసలు ఫినిష్ చేయలేమన్నమాట. ఒక 3 ప్యాక్ తాగుతామేమో అంతేను. మిగతా 3 బాటిల్స్ అయితే వేస్ట్ అయిపోతూ ఉంటాయి. వాటిని నేను సింక్ కడగడం కోసం అయితే యూస్ చేస్తాను.
ఇప్పుడు తెచ్చినటువంటి ఈ 6 బాటిల్స్లో కూడా ఒక 3 బాటిల్స్ తాగుతామేమో, మిగతా 3ని కూడా నేను సింక్ కడగడానికే వాడుతూ ఉంటాను. మా అమ్మాయికి ఇస్తే మాత్రం తాగేస్తుంది, కాకపోతే నేను అసలు ఇవ్వను. ఎక్కువగా మజ్జిగ మాత్రమే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎప్పుడైనా మేము కొంచెం లాంగ్ డ్రైవ్ వెళ్తున్నాము అలాంటప్పుడైతే మాత్రమే ఈ కూల్ డ్రింక్ తీసుకొని వెళ్తాము. ఈ లోపల అయితేనేమి తాగము. సమ్మర్ వచ్చిన ప్రతిసారి అయితే మాత్రము ఒక 3 ప్యాక్ ఐస్ క్రీమ్ అయితే కొనుక్కొని వస్తాము. వాటిలో ఏదైనా 3 ఫ్లేవర్స్ ఉండేలాగా. ఆ 3 ఫ్లేవర్స్లో కూడా మేము ఫినిష్ చేసేటప్పటికైతే ఒక 2 ఫ్లేవర్స్ ఫినిష్ అవుతాయేమో, మిగతా 1 ఫ్లేవర్ అయితే అలాగే ఉండిపోతుంది. ఇంతకుముందు అయితే ఎప్పుడు కాస్ట్కోలో 2 ప్యాక్ వెనీలా ఐస్ క్రీమ్ పెట్టిండేవాడు, అదొకటి తీసుకొచ్చేసేవాళ్ళమి. అది అసలు తినలేకపోతున్నాము అని చెప్పి అయితే ఇప్పుడు బ్రామ్స్కి వెళ్ళేసి వెరైటీ ప్యాక్స్ అయితే తీసుకొని వస్తున్నాము. పీనట్స్ అయితే కొంచెం చల్లారాయి, వాటిని అయితే కొన్నిటికి తప్పకలు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని అయితే మాత్రం ఇంకా వేడిగా ఉన్నాయి. ఈ లోపల టైం ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పి అయితే ఆల్రెడీ మార్నింగ్ కడిగినటువన్నిటిని అయితే నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఇంకా సింక్లో కూడా ఇంకా కొన్ని ఉన్నాయి కదా, వాటిని అన్నిటిని నీట్గా కడిగి అక్కడ పెట్టేసుకున్నాము. అండ్ కౌంటర్ టాప్ అంతా తుడిచేయాలి. తర్వాత స్టవ్లో కూడా అయితే చాలా పీనట్ పౌడరే పడి ఉంటుంది, వాటిని అన్నిటిని కూడా నీట్గా తుడిచేసి కింద అయితే కూడా చిమ్మేస్తే చాలు. ఈ రోజుటికైతే నాకు పని కూడా అయిపోతుంది. ఇంకైతే సెలవులు వచ్చేస్తున్నాయి కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళని ఎలా ఎంగేజ్ చేయాలా అని అయితే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నాకు కూడా అయితే ఎలా చేయాలా అబ్బా అని అయితే అనిపిస్తూ ఉంది. హాలిడేస్ వస్తున్నాయి అంటే చాలు ఇంకా లంచ్ బాక్స్ పెట్టే పనే లేదు అని చెప్పి అయితే హ్యాపీగా ఉంది. దాంతోపాటు ఇంకొక సాడ్గా కూడా ఉందన్నమాట. ఇంక ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళని ఎలా ఎంగేజ్ చేయాలా అని అయితే ఉంది. నేనైతే నిన్ననే మా అమ్మాయితో చెప్పాను, నేను వంట చేసుకునేంతసేపు అయితే నువ్వు ఏదో ఒకటి ఆడుకుంటూ అలాగా టీవీ చూసుకుంటూ ఉండు, నా పని అయిపోయిన తర్వాత అయితే మన ఇద్దరం కూర్చొని ఏదో ఒకటి రామాయణమో మహాభారతమో అలాంటిది ఏదన్నా టీవీలో ఆన్ చేసుకొని చూసుకుంటూ ఉందాము. నేను కూడా చిన్నప్పుడు ఏది నేర్చుకోలేదు, ఇప్పుడు నీతో పాటు నేర్చుకుంటాను అని అయితే చెప్పాను. ఆమె కూడా అయితే ఓకే అని చెప్పింది. మా అమ్మాయి అయితే పెద్దగా అల్లరి లాంటిది ఏది చేయదులేండి, కామ్గానే ఉంటుంది. కాకపోతే ఆమెకి టైం దొరికినప్పుడల్లా వచ్చి నా కిచెన్నే మెస్ చేస్తూ ఉంటుంది. ఏదన్నా పాత సామాన్లు నేను వాడుకున్నా ఉంటాను కదా, వెజిటబుల్స్ కానీ ఇంకా ఏదన్నా సరే, వాటన్నిటితో వచ్చి ఏదో ఒక కొత్త రకం వంటల్లాగా ట్రై చేస్తాను అని చెప్పి అయితే చేస్తూ ఉంటుంది. నా స్టవ్ మెస్ అవుతుంది, నాకైతే కడగడానికి ఇంకొన్ని ఎక్స్ట్రా గిన్నెలు వస్తాయి. కౌంటర్ టాప్ మొత్తము అయితే మాత్రం సాసులతో నిండిపోయి ఉంటుంది. ఇదే నాకు పెద్ద ప్రాబ్లం మా ఇంట్లో అయితే మాత్రము. అలా అని ఇప్పుడు హాలిడేస్ వచ్చాయి కదా అనేసి అయితే కిడ్స్ 10కో 11కో లేస్తారు కదా, ఈమె మాత్రము నాకన్నా ముందే లేచి కూర్చుంటుంది, నేను కూడా లేయాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ నైట్ మాత్రము 9కి అలా పడుకో అంటే ఇంక ఇప్పుడు హాలిడేస్ కదా, మా ఫ్రెండ్స్ అందరూ 10కి మేలుకొని ఉంటారు, 11 దాకా మేలుకొని ఉంటారు. నేను ఈరోజు 10 చూస్తాను, 11 చూస్తాను అంటే నైట్ నేను 10 వరకు ఎప్పుడు మేలుకోలేదు, 11 వరకు ఎప్పుడు మేలుకోలేదు. అందుకనే ఈ రోజైనా ఒకరోజు చూస్తాను 10 o'clockని నైట్ అంటూ ఉంటుంది అనమాట నాతో అయితే మాత్రము. నాకైతే నైట్ ఎర్లీగా పడుకొని మార్నింగ్ ఎర్లీగా లేవడం అలవాటు కాబట్టి ఈమె 10కి 11కి పడుకున్నా కానీ మార్నింగ్ అయితే మాత్రము 6కి 6:30 లేదంటే 7 ఈ టైం మాత్రమే ఉంటుంది అనమాట. 7 తర్వాత అయితే మాత్రము అసలు మేము బెడ్ మీద కూడా ఉండలేము, మాకు వెంటనే మెలకువ వచ్చేస్తుంది. మా బాడీకి అయితే మాత్రం అలా అలవాటు అయిపోయింది కాబట్టి మాకైతే ఫాస్ట్గానే మెలకువ వచ్చేస్తుంది. మాకు మెలకువ రాకుండా పడుకొని ఉన్నాము అంటే చాలు, పక్కన పావురాలు ఉన్నాయి కదా, అవైతే మాత్రము అరుస్తూనే ఉంటాయి మార్నింగే లేచేసి. ఆ సౌండ్కి అయితే ఇంక దెబ్బకి మెలకువ వచ్చేస్తుంది అనమాట, ఇంక లేక తప్పడం లేదు. అన్నిటినీ అయితే ఆల్మోస్ట్ కడిగేసాను. ఇప్పుడు వేయించాను కదా పీనట్స్, వాటితో మాత్రము ఇంకో 4-5 గిన్నెలైనా కూడా వస్తాయి. వాటిని కూడా అయితే నీట్గా కడిగేసుకోవాలి. ఈ ప్యాన్ అయితే మాత్రము ఓన్లీ పీనట్స్ వేయించడానికి మాత్రమే వాడతాను. దాంట్లో అయితే ఇంక ఏ కర్రీస్ లాంటివి ఏది కూడా వాడను. ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే కూడా అయిపోయింది. వాటి కోసం అయితే కూడా బియ్యం అయితే నానబెట్టుకున్నాను. వాటిని కూడా ఇప్పుడైతే ఒకసారి కడిగి పెట్టేసుకుంటాను. ఇంతకుముందు అయితే నేను 4 o'clockకి అలాగే బియ్యం పిండి పట్టేసేదాన్ని. ఈరోజు అయితే మాత్రము 6:30కి బియ్యం పిండి పట్టాను. మార్నింగ్ 6 o'clockకే మాత్రము అదంతా పొంగిపోయి కిందంతా కూడా వచ్చేసింది అనమాట. చాలా ఎక్కువగానే పులిచిపోతుంది పిండి అయితే. ఇంకా రేపటి నుంచి అయితే 7 o'clockకి లేదంటే 8 o'clock అలాగైతే పిండి వేయాల్సి వస్తుంది. సమ్మర్లో అయితే మాత్రము ఇడ్లీ దోశ పిండిలో నేను మెంతులు వేస్తాను కదా, అవైతే మాత్రం క్వాంటిటీ కొంచెం తక్కువగానే యాడ్ చేస్తాను. ఈ మెంతుల వల్ల కూడా పిండి అయితే ఫాస్ట్గా పులిచిపోతుంది. ఇప్పుడైతే నేను రైస్ని ఒకసారి అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఇప్పుడు నేను ఒక 4 lbs peanuts అయితే కూడా పైన పొట్టు తీసేసాను. వాటిని అయితే ఇప్పుడు నేను నీట్గా స్టోర్ చేసేస్తూ ఉన్నాను. ఈ ఎయిర్ టైట్ బాక్స్లో కనుక పెట్టారు అంటే చాలు, మీకు చాలా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. నేను అనుకున్నాను 2 బాక్సెస్కి నిండా అయితే వచ్చేస్తాయేమో అనుకున్నాను అనమాట. ఒక బాక్స్కే ఫుల్గా కూడా రాలేదు, ఇంకొంచెమే ఉన్నాయి. ఇప్పుడు నాకు డైలీ యూస్కి అయితే కొన్ని కావాలి కాబట్టి కొన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. మిగతావైతే మాత్రం తీసి లోపల నీట్గా స్టోర్ చేశాను. పైన తీసినటువంటి తపకైతే మాత్రం చూడండి ఎంత వస్తుందో. ఇంతకుముందు అయితే మాత్రం నేను ఈ తపకని తీసేదాన్ని కాదు, అలాగే చట్నీలో వేసేస్తూ ఉన్నాను. దానివల్ల అయితే చట్నీ కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకనేసి అయితే ఇప్పుడు మొత్తం నీట్గా చేసేస్తూ ఉన్నాను. స్టవ్ అయితే నేను మొన్ననే క్లీన్ చేశాను, ఒక 2 డేస్ బ్యాకే. ఈరోజు పీనట్స్ వేయించడం వల్ల అయితే చూడండి మొత్తము పీనట్ పౌడరే ఉండిపోయింది స్టవ్లో అంతా. అయితే స్టవ్నంతా నీట్గా క్లీన్ చేసేయాలి. క్లీన్ చేసిన తర్వాత కింద కూడా అయితే కొంచెం చిమ్మేస్తే చాలు, పని కూడా అయిపోతుంది అనమాట. స్టవ్లో పడినటువంటి పీనట్లు అయితే మాత్రము నల్లగా మాడిపోయాయి, అంత హీట్ ఉండింది లోపలైతే. స్టవ్లో ఏదన్నా పడినప్పుడు అయితే నేను కొన్ని వెంటనే తీసేసుకున్నాను, కొన్ని అయితే మాత్రము నాకు అందకుండా ఉన్నాయి కదా, వాటిని అయితే అలాగే ఉంచేసాను. ఇప్పుడు వాటిలో కూడా కొన్ని అయితే మాడిపోయినట్టు పారేస్తున్నాను, మిగతావైతే మాత్రం తీసి మళ్ళీ డబ్బాలో వేసేసుకుంటున్నాను, మళ్ళీ కర్రీలో యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే. ఇప్పుడైతే నేను స్టవ్లో పడినటువంటి పీనట్ పౌడర్ని అంతా అయితే తీసేస్తున్నాను. దీన్ని తీసేసి ఇంకా సోప్ లాంటిది వేసి ఏమైతే క్లీన్ చేయక్కర్లేదు. ఆ క్లాత్కే కొంచెము వెట్ వేసుకొని వెట్తో అయితే తుడిచేస్తాను, నీట్గా అయితే వచ్చేస్తుంది. ఊరికే ఎందుకు సోప్ పెట్టడము స్టవ్కి అని చెప్పేసి అయితే పెట్టడం లేదు, ఓన్లీ ఆ క్లాత్తోనే తుడిచేస్తున్నాను. ఇలా చేసే కూడా క్లాత్తో నీట్గానే వచ్చేస్తుంది స్టవ్ అనేది అయితే.
ఇంకా కర్రీ లాంటిది కూడా ఏది లోపల పడలేదు కాబట్టి చాలా ఈజీగానే క్లీన్ అయిపోయింది వెట్తో తుడవగానే. నేను ఇప్పుడు ఎలాగో కింద కూడా చిమ్మాలి అని చెప్పేసి అయితే స్టవ్లో ఉన్నది ఏదైనా డస్ట్ ఉంటే అదంతా అయితే కిందనే తోసేస్తూ ఉన్నాను, ఎలాగో చిమ్ముతున్నాం కదా అని చెప్పేసి. మా ఇంట్లో అయితే మాత్రము ఆకుకూర పప్పు అంటే తినడం చాలా కష్టము. అది ఒక్క పూట తింటే చాలు, వాళ్ళు రెండో పూట తినడం అంటే మాత్రము చాలా గగనంగానే ఫీల్ అవుతూ ఉంటారు. అందుకనేసి అయితే నేను ఎప్పుడు ఆకుకూర పప్పు చేసే కొంచెమే చేస్తాను. ఎక్కువగా ఆకుకూర పప్పు చేస్తేనేమో 2 డేస్కి వస్తుంది. అందుకని ఈరోజు అయితే కొంచెమే చేశాను. ఆఫ్టర్నూన్ తినంగా నైట్కి ఏదన్నా కొంచెం ఉంటే చాలు అని చెప్పేసి అయితే కొంచెమే చేశాను. నైట్ మా డిన్నర్ కోసం అయితే వేరేగా ఏదైనా ప్రిపేర్ చేసుకుందాము అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. ఈ పనులన్నీ చేసేసుకున్న తర్వాత అయితే కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను. దాని తర్వాత అయితే 4:30కి మళ్ళీ అయితే వంట స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఈరోజు మా ముగ్గురి డిన్నర్ ప్లేట్స్ అయితే మాత్రము 3 వెరైటీలాగా కనిపిస్తాయి మీకైతే. నిన్న కలిపినటువంటి చపాతీ పిండి ఎలాగో ఉంది, దాంతో అయితే ఏదైనా ప్రిపేర్ చేసేసుకుందాము అనేసి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇందాక ఫ్రిడ్జ్లో సామాన్లు సర్దాను కదా, అప్పుడే పన్నీర్ అయితే తీసి కూడా బయట పెట్టేసుకున్నాను. పన్నీర్తో రోల్ లాగా ప్రిపేర్ చేసేసాము అనుకోండి, ఇంకా చపాతీకి సైడ్ డిష్గా కూడా ఏది అక్కర్లేదు, ఒకే దాంతో సరిపోతుంది అని చెప్పి అయితే పన్నీర్ రోల్ కోసము ప్రిపేర్ చేసేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం బెల్ పెప్పర్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను గ్రీన్ కలర్ వాడుతున్నాను, మీరు కావాలంటే రెడ్ కానీ ఎల్లో కానీ ఆరెంజ్ కానీ ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిలో ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి, పసుపు ఒక చిటికెడు యాడ్ చేసుకోండి, కారము, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకొని కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసినటువంటి పన్నీర్ని అయితే యాడ్ చేసేయండి. మీరు కావాలంటే పొడవుగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. అలా పొడవుగా ఉంటే ఒక్క బయటికి కొంచెమే వచ్చినట్టు అనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న ముక్కలు వేసాము అనుకోండి, ప్రతి బయటలోనూ మీకు పన్నీర్ తింటున్నారు అన్న ఫీల్ అయితే కలుగుతుంది. అందుకనైతే ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను. దీన్ని అయితే నేను పక్కన ఒక బౌల్లో తీసి పెట్టేసుకున్నాను. పన్నీర్ యాడ్ చేసిన తర్వాత ఒక 3-4 మినిట్స్ బాగా కుక్ చేసుకొని తర్వాత బౌల్లోకి అయితే తీసేసుకోండి. కూర పప్పు చేసా కాబట్టి పక్కనైతే మా అమ్మాయికి ఎగ్ అనేది ఉండాలన్నమాట. షాలో ఫ్రై చేసినటువంటి ఎగ్. మళ్ళీ ఇప్పుడు బాయిల్ చేసి అవన్నీ ఎందుకులే అని చెప్పి అయితే నేను స్క్రాంబుల్డ్ ఎగ్స్ లాగా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మీకు హోటల్లో స్క్రాంబుల్డ్ ఎగ్స్ అంటే కలర్ చేంజ్ అవ్వకుండా కొంచెం ఎల్లోగానే మీకు కనిపిస్తూ ఉంటుంది కదా, అలాగే ఎలా చేయాలి అంటే మనం ప్యాన్ను బాగా హీట్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్ని యాడ్ చేస్తాం కదా, యాడ్ చేసిన తర్వాత అలాగే ప్యాన్కి టచ్ అయ్యేలాగా ఉంచేయకూడదు. మీరు అలా తిప్పుతూ కనుక మిక్స్ చేశారు అంటే చాలు, అప్పుడైతే ఎగ్ అనేది ప్యాన్కి ఎక్కువగా టచ్ అయ్యి ఉండదు కాబట్టి కుక్ అవుతుంది తప్పనిచ్చి కలర్ అయితే చేంజ్ అవ్వదు. ఫైనల్గా అయితే నేను దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం అయితే చిల్లీ పౌడర్ యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసేస్తూ ఉన్నాను. ఫ్రై చేసేసి దీన్ని అయితే బౌల్లో తీసేసుకుంటాను. మా ఇంట్లో అయితే మాత్రము మేము ఉప్పు కారం అనేది కొంచెం తక్కువగానే తింటాం కాబట్టి దానివల్ల అయితే కర్రీ అనేది రైస్లో చాలా ఎక్కువగానే కలుపుకోవాల్సి వస్తుంది. అలా ఎక్కువగా కలపలేదు అంటే మనకు చప్పగా ఉన్నట్టు అనిపిస్తుంది. మేము రైస్ క్వాంటిటీ తక్కువగా తీసుకుంటాము, కర్రీ క్వాంటిటీ ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి అయితే టేస్ట్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే చూడండి, స్క్రాంబుల్డ్ ఎగ్స్ చేయడం అయితే కూడా అయిపోయింది. మా అమ్మాయి అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసింది. ఆమెకైతే ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా నేను కూడా ఈవినింగ్ డిన్నర్ అనేది ఎర్లీగానే చేసేస్తాను, 5కి అలాగా. నా ప్లేట్ అయితే మాత్రం ఇలా ఉంది. పప్పు, కొంచెం రైస్, చపాతీ చేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు అయితే మాత్రము 6:30కి అలాగా తినేస్తారు. మేము 5కి తినేసాం కాబట్టి వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత తింటారనమాట. ఇప్పుడైతే నేను రోల్స్ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను. మీకు నచ్చితే దీనిలో కొంచెం కెచప్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నచ్చకపోతే అట్లాగే అన్నా తినేయచ్చు. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.